ఎగ్జామ్ క్లాసులు నడుపుతున్నారు. ఎవరిని మనం ప్రశ్నించి అడగడానికి లేదండి. ఎవరు కనపడని చోట
ఎగ్జామ్స్
ఎగ్జామ్స్ ఏంది మేడం, మిగతా టైంలో ఎగ్జామ్స్
అంటే
అందరికి ఒకటే మేడం, మనకు ఒకటి సపరేట్గా. సంక్రాంతి హాలిడేస్ ఇచ్చేది ఎందుకు పిల్లలకి?
వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కోసమే కదన్నా
సంక్రాంతి హాలిడేస్ ఇచ్చేది పిల్లలకి ఎందుకు చేస్తారు?
స్వేచ్ఛ వద్దా మేడం?
ఇవ్వాలి.
మళ్ళీ ఎక్కడ స్వేచ్ఛ? మానసికంగా ఒత్తిడికి మీరు దీనాం క్లాసులు నడుపుతారు. ఈ విధంగా ఇప్పుడు ఇది చదువుకుని రానా, ఇది చదువుకుని రానా అని ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి సెలవులో చెప్తారు. అదే ప్రిపేర్ కావాలని చెప్పేసి ఇంటికాడ చెప్తే వాళ్ళే ప్రిపేర్ అవుతారు కదా.
సరే డన్.
ఎందుకు మేడం సంక్రాంతి హాలిడేస్ ఇచ్చేది? వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఎవరైనా వచ్చిన పండుగ వాతావరణం సందర్భంగా పది రోజుల పాటు అన్ని విద్యా సంస్థలకు బంధిస్తారు. పిల్లల్ని పోటీ చదువుల ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి టెన్ డేస్ స్వేచ్ఛ కల్పించాలని ఇస్తారు. మీరు దీన్ని బేస్ చేసుకొని క్లాసులు నిర్వహించుకుంటే సార్కి దసరా హాలిడేస్లో చెప్తాం, ఎవరో నిర్వహిస్తున్నారని చెప్పేసి సార్ నిర్వహిస్తారు. సార్కి కొద్దిగా అన్నీ తెలుసు.
మేనేజ్మెంట్ చేస్తారని తెలుసు
వాళ్ళని చూసి మనం బాధ పెట్టుకున్నట్టుంది.
సర్లే, మీరు పంపించమంటే
అదేం లేదు,
వాళ్ళు వాళ్ళు పెట్టినారని మనం పెట్టడము, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే టాకు స్కూల్ వాళ్ళు పెట్టినారని మేము పెట్టినామంటారు.
పంపించమంటే ఇప్పుడే పంపిస్తారు అంటే ఒక అర్ధ గంట.
అర్ధ గంట ఏం లేదు సార్, పంపించేయండి అంతే.
పంపించడం కాదు సార్, మేము రావాలంటే ఇప్పుడు పంపించండి సార్ ఫస్ట్.
మరి క్లోజ్ చేయండి.
మీరు దయచేసి రేపటి నుంచి మాత్రం ఎగ్జామ్స్ కానీ క్లాసులు కానీ నిర్వహించొద్దండి.
అందరి పేపర్లు
ఈరోజు ఏదంటే మీకు తెలిసిన వాళ్ళు కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే మనము ప్రత్యక్షంగా ఎట్లా చెప్పాలా, పరోక్షంగా ఎట్లా చెప్పాలని మీకు బాగా తెలుసు. ఏఐఎస్ఎఫ్ అనేది చదువుతో పాటు విద్యార్థులకు స్వేచ్ఛ కూడా అవసరమే. ఈ క్లాసులు అందుకోసమే నిర్వహించుకోకూడదని గవర్నమెంట్ కానీ విద్యాశాఖ మంత్రులు కానీ జీవో వదులుతారు. దాన్ని ఇంకా మళ్ళీ మనం విరుద్ధంగా చేసుకుని ప్రైవేట్ స్కూల్ ఇంకా మా ఇష్టానుసారంగా నడుపుకుంటాం. అది ఏదంటే ఇంకా మేము ఎందుకులే సార్, మీరే జరుపుకున్నాను. ఇంకా
లేదు, పంపిస్తాను. క్లోజ్ చేయండి,
పంపిస్తాను నేను, పంపిస్తాను.
క్లోజ్ చేయండి.
పిల్లలు చాలా మానసికంగా ఒత్తిడికి గురవుతారు సార్.
చిన్న క్లోజ్.
మీకు కూడా మీ పిల్లలు ఉంటారు కదా సార్, ఎక్కడ చదువుతుంటారు అనేది మీకు కూడా తెలుసు కదా కనీసం. అంటే
Stop writing.
Books తీసుకొని ఇంటికి వెళ్ళినాము అంటారు.
లోపల
మీ పిల్లలు
ఎందుకు ఒకటే ఉంది.
టెన్త్ క్లాస్ కాదు, ఏ క్లాస్ కాదు, స్టేట్ వ్యాప్తంగా అందరికీ ఒకటి నుంచి పీజీ వరకు అందరి విద్యార్థులకు బంద్ అని చెప్పేసి స్టేట్మెంట్ విద్యాశాఖ మంత్రులు అందరూ చెప్పినా కూడా మీకు ఒక చట్టం తీసుకోవాలి ప్రైవేట్ స్కూల్ వాళ్ళని.
టైం
ఎవరైనా విద్యా వ్యవస్థలో సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీ వరకు ఎవరైనా స్టూడెంట్స్ని పెట్టుకుంటారా? నాన్ లోకల్ పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనుకున్నారు మీరు?
సెవెన్ సెవెన్ థర్టీ వరకు ఎక్కడ సిక్స్ లోపుకే పంపిస్తాం మేము.
సిక్స్ వరకు స్కూల్ ఉంటుంది ఎక్కడన్నా?
మేడం, ఇంకా మేము నైన్ వరకు ఎక్కువ పంపిస్తున్నారు మేడం పిల్లల్ని?
మా విద్యార్థులు ఎప్పుడు వెళ్తున్నారు మేము చూస్తున్నాం మేడం.
నైన్
ఏమంటే మీ దగ్గరికి రాలేకని కాదు, మీరు తెలుసుకుంటారని ఇన్ని రోజులు లేట్ చేసినాం. ఫోర్ థర్టీ వరకు స్కూల్ వదులుతారు, ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ ట్యూషన్ తీసుకోవాలి కావని మళ్ళీ మీరు క్లాసులు చెప్పుకుంటారు. సెవెన్ థర్టీ వరకు ఉంటే పిల్లలు ఏం కావాలి మేడం, మానసికంగా ఒత్తిడికి గురయ్యి.
ఎప్పుడు
సెవెన్ థర్టీ వరకు
టెన్త్ క్లాసులో ఎగ్జామ్స్ అంటారు, ఇప్పుడు ఎగ్జామ్ పెడతారు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ క్లాస్ చెప్తారు మీరు.
టైం ఎంత అయింది? టైమా చెప్తాను.
మాకు తెలియదా?
క్లాస్ ఒకటే స్టడీ, క్లాస్లో ఏం లేదు.
ఇది పట్టుకో.
ఒక టీచరే వస్తుంది
స్కూల్ మూమెంట్లో మీరు ఎగ్జామ్స్ చెప్తారా లేదా? ఓన్లీ మామూలుగా స్టడీ మాత్రమే చెప్తారా?
పది నలభై ఆరు. ఏ పది నలభై ఆరు, పది నలభై ఆరు.
ఇప్పుడే ఇప్పుడు ఈ హాలిడేస్లోనే ఎగ్జామ్స్ గుర్తుకొస్తాయా?
నువ్వు రెగ్యులర్గా పెడతాము ఎగ్జామ్స్ అయిపోయినాయి సిలబస్ మాకు మళ్ళా చెప్పడానికి ఏం లేదు.
రెగ్యులర్గా పెడతారు. మన స్కూల్ మాత్రమే, మన స్కూల్కి ఒక్కటే మధ్యాహ్నం ఇట్లా హాలిడేస్లో పెడతారా మేడం? అన్ని స్కూల్స్లో ఒక విధంగానే పెడతారు కదా.
హై స్కూల్లో కూడా స్టడీ అవర్స్ పెట్టినారు.
ఎవ్వరు పెట్టలేరు, రాని చూడడానికి కావాలంటే. మీరు పెట్టినారని వాళ్ళు పెట్టినారు వీళ్ళు పెట్టినారని కావడం కాదు మేడం. మనం పని చేసిన తర్వాత ఒకరిని ప్రశ్నించాలి కానీ నువ్వే పెట్టి వాళ్ళు పెట్టినారు వీళ్ళు పెట్టినారు అని చెప్పి చెప్తే
డేటు
ఒకటో తేదీ, ఒకటి నెల, రెండు నెలలు, పది నలభై ఆరు.
సర్లే.
ఇంటికి వెళ్ళండి అమ్మ.
వెళ్ళండి ఇంకా.